ఆషాఢ పౌర్ణమి యొక్క విశిష్టత. దీనికి ఒక చక్కని ప్రాచీన గాథ కలదు. పూర్వము వారణాసిలో వేదనిధి, వేదవతి అను కడుపేద బ్రాహ్మణుల దంపతులుండేవారు. వీరు ఎన్ని నోములు నోచినా, ఎన్ని వ్రతాలు చేసినా సంతానం కలగలేదు. ఒకనాడు వేదనిధికి ప్రతిరోజు మధ్యాహ్న సమయమందు వ్యాసభగవానులు రహస్యంగా గంగానదికి స్నానానికి వస్తూ ఉంటారని తెలుస్తుంది. ఎలాగైనా సరే వ్యాసమహర్షి దర్శనం చేసుకోవాలని ప్రతిరోజు వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాడు. ఒకరోజు ఒక భిక్షువు రూపం ధరించి దండధరుడైన వ్యక్తిని వేదనిధి దర్శిస్తాడు. వెంటనే వేదనిధి వారి పాదాలను ఆశ్రయిస్తాడు. దానికి ఆ భిక్షువు చీదరించుకొని కసురుకుంటాడు. అయినా సరే పాదాలను విడవకుండా, తమరు సాక్షాత్తు వ్యాస భగవానులని నేను గ్రహించాను, అందుచేతనే మిమ్మల్ని శరణం పొందగోరుచున్నాను అంటాడు. ఆ మాటలు విన్న ఆ భిక్షువు వేదనిధిని ఆప్యాయంగా చేరదీసి ఏమి కావాలో కోరుకోమంటారు. అప్పుడు వేదనిధి, రేపు నా తండ్రి గారి పితృకార్యము, దానికి బ్రాహ్మణార్థమై భోజనానికి మా ఇంటికి రావలసిందని కోరుతారు. ఆ వేదనిధి ఆహ్వానాన్ని అంగీకరిస్తాడు ఆ మహర్షి. ఎంతో సంతోషంగా ఇంటికి చేరుకున్న వేదనిధి తన భార్యకు గంగానది తీరాన జరిగిన వృత్తాంతమంతా వివరిస్తాడు. ఇచ్చిన మాట ప్రకారం వారి గృహానికి వచ్చిన వ్యాసమహర్షి ఆ దంపతులు సాధారణంగా ఆహ్వానించి అతిథి సత్కారాలు చేసి పూజిస్తారు. వారి ఆతిథ్యానికి ఎంతో సంతోషిస్తాడు వేదవ్యాసుడు. ఏమి వరం కావాలో కోరుకోండి అని అంటాడు. సంతాన ప్రాప్తి కావాలని కోరుకుంటారు. త్వరలోనే మీకు తేజోవంతులు, ఐశ్వర్యవంతులైన పది మంది పుత్ర సంతతి కలుగుతుందని దీవిస్తాడు. వేదవ్యాసముని అనుగ్రహంతో సుఖ సంతోషాలు పొందుతారు. అందుకే ప్రతి ఒక్కరూ వేదవ్యాసుని ఈ గురు పౌర్ణమి రోజు పూజిస్తారు. వారు కూడా ఆరోగ్యంగా సుఖ సంతోషాలతో ఉండాలని అందరూ గురు పౌర్ణమి రోజు పూజలు చేసి కోరికలు కోరుకుంటారు.